అనంతపురం జిల్లా మండల కేంద్రమైన గార్లదిన్నెలో జాతీయ రహదారి పక్కన ఉన్నటువంటి ఈషా ఫ్యామిలీ రెస్టారెంట్ గురువారం సాయంత్రం అగ్నికి ఆహుతైంది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగిందా లేక ఎవరైనా ఆగంతకులు నిప్పు పెట్టారా అనే విషయం పోలీసుల విచారణలో తేలాల్సి ఉంది. ఈ అగ్ని ప్రమాదం వల్ల దాదాపు రెండు లక్షల యాభై వేల వరకు నష్టం వాటిల్లినట్లు డాబా నిర్వాహకుడు రఘురాముడు తెలిపారు. డాబాలోంచి అకస్మాత్తుగా మంటలు వ్యాపించడంతో స్పందించిన చుట్టుపక్కల వారు వెంటనే వాటర్ ట్యాంకును తీసుకొచ్చి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఈ విషయాన్ని తెలుసుకున్న అనంతపురం అగ్నిమాపక దళం వారు కూడా ఫైర్ ఇంజిన్తో వచ్చి మంటలను అదుపు చేశారు.
రారా ఉన్నిరా, ఏం రారా, పోతారా మామూలే. అటు అటు తిప్పుకోనమ్మా ఆయనని. ఇట్లా వద్దని చెప్పు, తెగిపోతా ఇది.
ఏం చేస్తావు?
రారా ఉన్నిరా, ఏం రారా, పోతారా మామూలే.
పక్కరారా.
ఎక్కువ పెట్టదు, ఎక్కువ పెట్టదు.
బాబు పక్కరా.